Hi అందరికీ నమస్తే, welcome to my kitchen. Onion egg curry చాలా టేస్టీ ఎగ్ అంట పులుసు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఆనియన్స్ని ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఈ కర్రీకి ఆనియన్స్ చిన్నగా ఉంటేనే బాగుంటుంది. మీ ఇష్టం, మీరు పొడుగు కట్ చేసుకున్న ఏం పర్లేదు. ఆనియన్స్ అన్ని ఇలానే కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. ఇందులోకి కొంచెం చింతపండు తీసుకోండి. అలాగే ఎగ్స్ని ఇలా ఉడకపెట్టుకొని ఒక దారంతో ఇలా కట్ చేసుకోండి. మంది పిల్లలు ఎగ్స్ ఉడకపెడితే తినరు కదా, అందుకు ఇలా వేస్తే గ్రేవీ మొత్తం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న నిమ్మకాయ సీజన్తో చింతపండు పక్కన స్టవ్ అంటించి ఒక పెనం పెట్టి దాంట్లో రెండు పావులు ఆయిల్ పోసుకోండి. ఇందులో నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. మనం కోసి పక్కకు పెట్టుకున్న ఆనియన్స్ మొత్తాన్ని ఇలా వేసుకోండి. ఇప్పుడు వీటిని కలుపుకోండి. చాలాసేపు వేగాలి. ఇలా బ్రౌన్ కలర్, బిర్యానీకి ఏ కలర్ అయితే ఆనియన్స్ ఉంటాయో ఆ కలర్ వచ్చేదాకా వేపుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వేసుకోండి. అలానే పావు స్పూన్ పసుపు వేసుకోండి. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుకోండి కాసేపు. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల కారం వేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మేము కారం ఎక్కువ తింటాం, ఎక్కువ వేసుకున్నాం. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా, మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇది సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ప్లీజ్. మనం నానబెట్టుకున్న చింతపండు రసం తీసి పోసుకోండి. అలానే దాంతో కొన్ని నీళ్లు కూడా పోసుకొని ఇలా కలపండి. దీన్ని మా సైడ్ అంట పులుసు అంటారు, ఎగ్ అంట పులుసు. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు ఒక గ్లాసు ఇలా కలుపుకుంటూ పోసుకోండి. మీరు పులుపు ఎక్కువ తింటే ఎక్కువ చింతపండు రసాన్ని పోసుకోండి, లేదంటే లేదు, ఇలా తక్కువ వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి కాసేపు ఉడికించుకోండి. మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూద్దాం. ఫైవ్ మినిట్స్ అని కాదు, ఇలా మసులుతున్నప్పుడు టైంతో సంబంధం లేదు. కొంతమంది స్టవ్ సిమ్లో హైలో ఉంటుంది కదా, అందుకే టైంతో సంబంధం లేదు. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మనం ఉడికిచ్చి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇలా వేసుకోండి కట్ చేసి. మీకు ఇష్టం ఉంటే ఇలా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఉడకపెట్టి వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే గ్రేవీ మొత్తం ఎగ్స్ బట్టి మంచి టేస్ట్ వస్తుంది. నాకు మాకు ఇలానే ఇష్టం, అందుకే ఇలా వేసుకున్నాం. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా మూత పెట్టి ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇలా కలుపుకోండి. మీకు ఈ పులుసు తెలుసు, మీరు ఎప్పుడైనా ట్రై చేశారు? మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. నేను చేసే ప్రాసెస్ కరెక్టా కాదో కూడా కామెంట్ చేయండి. ఇలా మొత్తం ఎగ్స్ని తిప్పుకుంటూ మంచిగా కలుపుకోండి. అటు ఇటు మంచిగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం దీన్ని. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా మసులుతున్నప్పుడు మంచిగా కలుపుకోండి. ఇందులో అర స్పూను గరం మసాలా వేసుకున్న, ఇది మేము ఇంట్లో తయారు చేసింది, బయటికి కాదు. వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ egg curry ready. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎగ్ అంట పులుసు మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేయకపోతే ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా.